హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో టాపిక్ ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్ జనరిక్ జన ఆషాది షాప్స్కి సంబంధించిన అధికారిక సమాచారం అయితే ఈ వీడియోలో అయితే చూసుకుందాం. మండలాల్లో జనరిక్ మెడికల్ షాప్స్, రాష్ట్రంలో ప్రతి మండలంలో ఒక జనరిక్ మెడికల్ షాప్స్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా అయితే ప్రకటించారు. ఈ స్టోర్స్ ద్వారా పేద మధ్య తరగతి కుటుంబాలకు తక్కువ ధరలో మందులు అందించాలనే లక్ష్యం అయితే ఉంది. యువతకు పెట్టుబడిగా 4 లక్షల రూపాయలు మాత్రమే అవసరమని, మిగతా మొత్తం సబ్సిడీగా ఉంటుందని స్పష్టమైతే చేయబడింది. మొత్తం 26 ప్రభుత్వ ఆసుపత్రులలో జన ఆషాధి షాపులు ఏర్పాటు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి IRCS అంటే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అనుమతి అయితే ఇచ్చింది. ఇది ఓవర్ ప్రైజింగ్ను నియంత్రించడానికి, జనరిక్ మెడిసిన్స్ తక్కువ ధరలో అందించడానికి చేపట్టబడిన చర్య. జనరిక్ మెడికల్ షాప్స్ సెటప్ చేయడానికి అవసరమైన లైసెన్స్ ప్రక్రియను సులభంగా ఆర్డర్ చేసిన చోట 15 రోజుల్లో లైసెన్స్ అయితే ఇస్తామని ప్రకటించారు. దీని ద్వారా ఎంటర్ప్రెనర్లకు, ముఖ్యంగా యువతకు ఉపాధికారంగా జనరిక్ అవుట్లెట్స్ ప్రారంభించడం తేలిక అవుతుంది. జనరిక్ మెడిసిన్స్ ప్రోత్సాహం వలన పేదలకు తక్కువ మందులైతే ఖర్చు అయితే అవుతుంది. జనరిక్ మెడిసిన్స్ ప్రోత్సాహం వలన పేదలకు తక్కువ ధరకే మందులైతే వస్తాయి. పథకం ప్రకారం ప్రతి మండలంలో జనరిక్ మెడిసిన్ షాప్స్ ఏర్పాటైతే చేయడం అయితే జరుగుతుంది. మీడియల్ డ్యూట్ లేదా హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా అనుమతులతో కొన్ని సబ్సిడీలు లేదా లైసెన్సింగ్ లేదా సహాయకత అందుబాటులో అయితే ఉన్నాయి. ఆసుపత్రులు అమల్లోకి అయితే ఏ విధంగా అయితే వస్తుంది అంటే, జన ఆషాది స్టోర్లు 26 ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రారంభించడం IRCS ఆధ్వర్యంలో అయితే జరుగుతుంది. లాభాలు 15%కి మించి ఉండకూడదని వ్యవస్థ పరిమితి విధానం అయితే ఉంది. 15 రోజుల్లో లైసెన్స్ ఇస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. సరళమైన ప్రాసెస్ ద్వారా దుకాణాలు ప్రారంభించి వీలున సక్రియంగా ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకొని నేను చేసే ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ అయితే మీకైతే వస్తుంది. ధన్యవాదాలు.